సేవాబిలాషి మాజీ కార్పొరేటర్ బూరాడ భవానీ శంకర్ 57వ జయంతి ఘనంగా నిర్వహించారు. సేవాబిలాషి మాజీ కార్పొరేటర్ బూరాడ భవానీ శంకర్ 57వ జయంతి స్థానిక 48వ డివిజన్ సంజీవ్ నగర్ నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో మాజీ కార్పొరేటర్ శ్రీమతి బూరాడ కృష్ణమాధురి కుమారుడు స్వామి అర్చన్, గంగాధర్, ప్రసీద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి విద్యార్థిని విద్యార్థులకు కేక్లు, మ్యాజిక్ ట్యాబ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు జి ఝాన్సీ లక్ష్మి, సతీష్ బాబు, సీతారామయ్య, స్వర్ణలత, శారదాదేవి తదితరులు పాల్గొన్నారు. భవానీ శంకర్ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. అనంతరం ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఉన్న ప్రభుత్వ ప్రాథమిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహంలో 4 ఫ్యాన్లు, 4 ట్యూబ్ లైట్లు బూరాడ భవానీ శంకర్ పేరు మీద బహుకరించారు. అనంతరం సంజీవయ్య నగర్ పనస చెట్టు సెంటర్ వద్ద భవానీ శంకర్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి బూరాడ భవానీ కృష్ణ, మాధురి, కుమారుడు స్వామి అర్చన్, కోడికోట, సిహెచ్ రాజు, ప్రసీద, చక్రపాణి, ఎస్కే దుర్గా, దేవేంద్ర, సిహెచ్ రవి, బంకపల్లి చిన్ని, చెల్లారావు, తోరాట లక్ష్మణరావు, నాగు, ఎం రవి, పండు, ఉమా, సతీష్, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి అయినటువంటి మన భవానీ శంకర్ గారికి ఈవేళ పుట్టినరోజు సందర్భంగా మనకి స్కూల్కి వచ్చినటువంటి వారి మిస్సెస్ అయినటువంటి అలాగే మిగిలినటువంటి వాళ్ళ తోటి శ్రేయోభిలాషులు వీళ్ళందరికీ కూడా స్కూల్కి ఆహ్వానం పలుకుతున్నామండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన హెచ్ఎం గారిని ముందుగా ఒక మాట చెప్పి తర్వాత
నిజంగా ఆయన లేని లోటు ఉంటుంది మాకు. ఇంతకు ముందు అయితే పాఠశాలకు వచ్చేవారు. ఒకసారి అయితే ఇక్కడ ఒక కార్యక్రమం కూడా జరిపించారు, గుర్తుందా మీకు అమ్మాయిలు, పిల్లలు? జగన్ గారు నెగ్గినప్పుడు పాలాభిషేకం ఇక్కడే జరిగింది. మనకు సార్ గారే వచ్చి పాలాభిషేకం చేశారు, గుర్తుందా మీకు అందరికీ? ఆ సార్ గారు లేకపోవడం మనందరికీ లోటే. మరి ఆయన ఆత్మకే శాంతి కలగాలి. తర్వాత మన మేడం గారు ఈ బడి పెట్టినప్పుడు కార్పొరేటర్ గారు. మరి ఈ స్కూలు పెట్టడానికి ఎంతో కృషి చేశారు మేడం గారు. వారు పెట్టిన స్కూల్ ఇది. మరి ఆ స్కూల్లో చదివిన వాళ్ళు మీరు కూడా మంచి భవిష్యత్తు ఉంది మీకు. మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, ముఖ్యంగా క్రమశిక్షణ నేర్చుకోవాలి. మరి మేడం గారు రావడం, అతిథులు పెద్దలు అందరు రావడం చాలా మన పాఠశాలకు రావడం సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడం గారు కూడా.
వార్డు పెద్దలకు అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదములు. భవానీ శంకర్ గారి గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ వార్డులో ఆయన సేవలు మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకి ఈ స్కూల్కి ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. ఎప్పుడూ కూడా ఎన్ని సమస్యలు ఉన్నా సరే మన స్కూల్కి వచ్చి ఆయన మీ స్కూల్కి ఏం కావాలి ఏంటి అని ఈ యొక్క స్కూల్ అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా అడిగి తెలుసుకుంటూ ఉండేవారు. ఆయన పోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన పుట్టినరోజు సందర్భంగా వారి ఫ్యామిలీ తరఫున ఆయన చేసినటువంటి సేవలన్నీ కూడా మర్చిపోకుండా ఆ స్కూల్కి వచ్చి గుర్తు తెచ్చుకునే విధంగా వ్యవహరిస్తున్నందుకు ఈ స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you sir.
So ఇదిగో దీంతో ఇది ఒక స్లేట్ లాగా ఉంటుంది. దీని మీద
అక్కడ
చూడండి, ఇట్లా రాసుకున్న తర్వాత మనం ఎరేజ్ చేస్తాం కదా, దానికి ఇట్లా ప్రెస్ చేస్తే ఈ వెనక ఒక చిన్న బటన్ ఉంది. ఈ బటన్ ఆన్లో ఉంచుకుని దీన్ని ఇలా ప్రెస్ చేస్తే డిలీట్ అవుతాయి.
ఓకే చూసారా?
ఓకేనా? మీరు టీచర్స్ బోర్డు మీద చెప్పేటప్పుడు రఫ్ వర్క్ కింద అంటే సమ్స్ చేసుకోవచ్చు, టేబుల్స్ రాసుకోవచ్చు, డ్రాయింగ్ చేయొచ్చు.
ఓకే,
అలా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. ఓకేనా? బాగుందా? అందరికీ నచ్చిందా? టీచర్ కాదు.
మీ అందరూ.